తిరుమల క్షేత్రానికి వెళ్ళి స్వామి దర్శనం చేసి భక్తితో అక్కడ ప్రసాద రూపంగా లడ్డూ కానీ మరేదైనా ప్రసాదాన్ని తీసుకున్నప్పుడు దాన్ని దేశంలో ఏ మూలకి వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, దేశాంతరం వెళ్ళినా 10 రోజులు, 12 రోజులు, 15 రోజుల వరకు చాలా స్వచ్ఛంగా, పరిమళభరితంగా, చాలా రుచికరంగా ఉండేది. సుమారుగా ఒక 4-5 సంవత్సరాలుగా ఆ యొక్క ఆ పరిమళం కానీ, ఆ స్వచ్ఛత కానీ, ఆ పవిత్రత కానీ కానరావట్లేదు. తిరుమల నుంచి ఇంటికి వచ్చేలోపే 2 రోజుల్లోనే దాని యొక్క ఆ ఫ్రెష్నెస్ పోతున్నది. పవిత్రత సంగతి పక్క పెట్టినా 2 రోజుల్లో బూజు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. ఎందుకు ఈ రకంగా అవుతున్నది? నాసిరకమైనటువంటి సరుకులు. అది ఎవ్వరు దానికి బాధ్యులు అని మేమంటం లేదు. ఎవ్వరు బాధ్యులైనా వాళ్ళు కఠినంగా వాళ్ళని శిక్షించాలి. అట్లాంటివి దైవ విషయంలో ఇది కేవలం ఒక హిందూ సమాజంలో, భారతీయ సనాతన ధర్మంలో చాలా కేంద్రస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. అట్లాంటి ఆ దేవస్థానంలో ఇట్లాంటి ఒక చర్య జరిగింది, ఈ రకమైనటువంటి ఒక కల్తీ అయింది, కల్తీ సరుకులతో వాళ్ళు ఇచ్చేస్తున్నారంటే మన మత, మన సంస్కృతి, మన భక్తి విశ్వాసాలని సడలింపు చేసి మనల్ని చిన్నాభిన్నం చేయటానికి ఏదో పెద్ద స్థాయిలో ఎవరో వెనక కుట్ర చేస్తున్నారేమో అన్నంత అనుమానం వస్తున్నది. కాబట్టి ప్రతి ఒక్క ఆస్తికుడు, ప్రతి ఒక్క భారతీయుడు స్పందించి ఇటువంటి చర్య ఎక్కడ, ఎప్పుడు, ఎలాగా ఇలాంటివి పునరావృత్తి కాకుండా దోషం ఎక్కడైతే ఉందో దోషుల్ని కఠినంగా శిక్షించాలని తెలియజేస్తున్నాం.